హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మా ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే, మన భారతదేశంలో ఆ, ఏదన్నా పోలీసులు ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం కానీ, లేకపోతే ఏదైనా ఇష్యూలో కొట్టడం కానీ చేస్తే మనం దానికి పెద్ద పరిణామాలుగా భావిస్తుంటాం. ఎందుకంటే పోలీసుల రాజ్యం ప్లస్ పొలిటీషియన్లు. ఇప్పుడు ఒకవేళ ఒక రాజ్యంలో, ఒక స్టేట్లో పోలీసులు అన్యాయంగా ప్రవర్తిస్తే మనం దాన్ని ఏం చేస్తాం? డిక్టేటర్షిప్ అని చెప్పేసి అక్కడ ఉండే సీఎంని మనం ఆ, కించపరుస్తూ మాట్లాడుతుంటాం. ఆ, ఎందుకంటే మన దగ్గర రాజకీయ నాయకులు అట్లే ఉండరు అనుకోండి. ఆ, వాళ్ళు స్వార్థ రాజకీయం కోసం ఏమన్నా ధర్నాలు కానీ ప్లస్ రోడ్ల మీదకి వచ్చే ప్రజల్ని అలాగే చేస్తుంటారు. కానీ మన దేశంలో ఆ పార్టీ దానికే మనకు ఆ, ప్రజలు అనే వాళ్ళం రా ముఖ్యమంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ తిడుతుంటాం. దా ఎవరైనా వచ్చి రోడ్డు మీద హంగామా చేస్తే వాడిని తీసుకుపోయి జైలు వేస్తే దానికి హంగామా అవుతుంటాం. కానీ మన బా ఉమ్, అమెరికాలో మాత్రం లాస్ ఏంజల్స్లో గుర్ప్రీత్ సింగ్ అనే ముప్పై ఐదేళ్ళ యువకుడిని ఆ, కత్తి తీసుకొని వచ్చి రోడ్ల పైన ఇలా తిప్పుతున్నాడు, చెప్పినా వినట్లేదు, ప్లస్ దాడి చేస్తున్నాడు అనే ఒక భావంతో తనపై ఆ, గన్ను పెట్టి కాల్ చేసి చంపేశారు. ఆ, వీడియో కూడా నీకు ఆ, నేను షో చేస్తాను, వీడియోలో డిస్ప్లే చేస్తాను చూడండి. అసలు వాడిని మ్, పట్టుకుందామనే ఆలోచన లేదు. ఇప్పుడు మన దగ్గర కత్తి ఉంది, పోలీసు వాళ్ళు మన కాలు కాల్చొచ్చు, లేకపోతే మన చేతికి కాల్చొచ్చు, కా లేకపోతే వాళ్ళకి ఎక్కడో షూట్ షూట్ చేసి కాల్చి వాడిని పట్టుకొని వాడిని ఎంక్వైరీ చేసి అసలు వాడు అంత వాడు మతిస్థిమితం ఉన్నోడా, మతిస్థిమితం లేనోడా, వాడు ఎందుకు అట్లా రోడ్డు పైన కత్తి తీసుకొని ఆ, తిప్పడం స్టార్ట్ చేసిండు, ఎందుకు భయభ్రాంతులు ఆ, ప్రజలను ఉమ్, భయం గురి చేస్తున్నాడు, లేకపోతే ఇట్లా తెలుసుకోవచ్చు. మన దగ్గర అయితే వాస్తవంగా అట్లా వాడు కత్తి తిప్పుతుంటే పోలీసు వాళ్ళు డైరెక్ట్ పోయి గన్తో కాల్చరు. ఫస్ట్ వాడిని ఏదో విధంగా పట్టుకుంటారు. లేకపోతే ఒకవేళ షూట్ చేయాల్సి వస్తే కాలుకో దేనికో షూట్ చేసి వానితోటి ఉండే వెపన్స్ లా లాక్కొని దాని తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఇంటరాగేషన్ చేసి ఆ, దాని వాని చట్టరీత్యా చర్య తీసుకుంటారు. కానీ మన భారతదేశంలో ఇంత ప్రజాస్వామ్యం ఉన్నా ఎవడో ఉమ్, ఈ చైనా చైనా తొత్తులు, తర్వాత ఈ కమ్మిగాళ్ళు, కాంగిగాళ్ళు, అమెరికా తొత్తులు, లేకపోతే బ్రిటిష్ తొత్తులు వాళ్ళు వచ్చి మనకు ప్రజాస్వామ్యం గురించి బోధిస్తారు బోధిస్తారు. అమెరికా వాడైతే మరీ ఘోరం, వాడైతే మనకు నీతులు చెప్తుంటాడు. కానీ మన దేశంలో ఒక ఒక మనిషి కత్తి తీసుకొని వచ్చి రోడ్డు మీద తిప్పుతున్నాడు, సరే వా- వాని వల్ల హాని ఉంది. ఆ, ఇంకోటి చెప్పాలంటే మన ఇండియాలో అలా తిప్పుతుంటే ఎంతోమంది జనసాంద్రత ఎక్కువ ఉంటుంది. అంటే రోడ్డు మీద ఒక కొన్ని వందల మంది ఉంటారనమాట. ఒకవేళ నిజంగా ఇండియాలో అయితే వాడు అట్లా కత్తి తీసుకుని వచ్చి ఇట్లా తిప్పుతున్నాడు అంటే జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి ఒకవేళ కాల్చి చంపినా జనాలకి ఎఫెక్ట్ కావద్దని అనుకోవచ్చు మనం. కానీ అమెరికాలో వాడు వాడిని చంపిన ప్లేస్లో, ఆ గన్తో కాల్చిన ప్లేస్లో అసలు జనాలే లేరు. నాకు తెలిసి ఒక ఐదు మంది కూడా లేరు ఆ జనాల్లో. అందరు కార్లో వెళ్ళే వాళ్ళే. అంటే కార్లో వెళ్ళే వాళ్ళు అక్కడ జనాలు లేరు. వాడికి ఒకవేళ హాని జనాలకు చేయడానికి కూడా పాసిబుల్ లేదు. ఒకవేళ చేసే టైంలో కూడా అక్కడ పోలీసు వాళ్ళు మూడు నాలుగు జీపుల్లో వచ్చి కార్లలో వచ్చిండ్రు, వాడిని వెంబడిస్తున్నారు. సరే, వాడిని ఏదో విధంగా అయితే పట్టుకోవచ్చు, లేకపోతే షూట్అవుట్ చేయాలంటే కాళ్ళకు గన్ లెగ్స్కి షూట్ చేయొచ్చు, వాడిని ఆపొచ్చు. కానీ అది చేయకుండా వాడు అసలు ఎట్లాంటి వాడు, వాడు ఎవడు, వాడికి మతిస్థిమితం ఉందా లేదా, లేకుంటే తెలుసు, ఇవన్నీ ఏమి తెలుసుకోకుండా డైరెక్ట్ షూట్అవుట్ చేసేసారు. మళ్ళీ అంటే ఇక్కడ ప్రజాస్వామ్యం ఉన్నట్టా లేదా, వాడు అసలు దేనికోసం చేసిండు, దేని పర్పస్లో వాడు అలా బిహేవ్ చేసిండు తెలుసుకోకుండానే వాడిని చంపేసారు నిర్దాక్షిణ్యంగా. మరి ఈ ఈ అమెరికా కొడుకులు వచ్చేసి, అంటే అంత బూతులు మాట్లాడదు అని చెప్తున్నా, వాళ్ళు మనకు వచ్చి నీతులు చెప్తారు కాబట్టి. ఈ అమెరికా వాళ్ళు, వాడు వీడు, ఆ మీడియా వాళ్ళు, ఆ ఫండింగ్ ఇచ్చిన అమెరికా తొత్తులు, లేకపోతే చైనా వాళ్ళు, కా కమ్మీలు, వీళ్ళంతా వచ్చి మనకు ప్ర భారతదేశంలో ప్రజాస్వామ్యం గురించి, పోలీసుల వ్యవస్థ గురించి మాట్లాడుతుంటారు. మన దగ్గర కూడా ఉంది, లేదనట్లేదు. మన దగ్గరను ఎవరిని అంత నిర్దాక్షిణ్యంగా చంపరు. వాడిని తీసుకుపోయి జైల్లో వేసి చిత్రహింసలు పెట్టడం, లేకపోతే వాడిని లేనిపోని కేసులు పెట్టి హరాస్ చేయడం జరుగుతుంది. కానీ మరి ఇంత దారుణంగా అయితే కాల్చి చంపరు. మళ్ళీ మనం ఇంత ప్రజాస్వామ్యంగా ఎంత పెద్ద ప్రొటెస్ట్ చేసి పోలీసుల పైకి రాళ్ళు రిసిరి మనకు అవి బాంబులాగా సీసా సీసా బాంబులు తయారు చేసుకొని పోలీసుల మీద ఎగ్గి మనం త్రో చేసినా కానీ వాళ్ళైతే ఎట్లాంటి షూ షూట్అవుట్ ఆర్డర్స్ అయితే చేయరు. వాళ్ళు కాల్ కాల్పులు జరపరు. జరిపినా చిన్న చిన్న టియర్ గ్యాస్ అట్లాంటివి ప్రయోగిస్తారు. వాళ్ళని ఎలాగైనా పట్టుకొని స్టేషన్కి తరలిస్తారు. అలా జరుగుతుంది తప్ప మన దగ్గర ఇట్లా డైరెక్ట్ కాల్చడం ఉండదు. మళ్ళీ అమెరికా వాడు వచ్చి మనకు భారతదేశానికి, భారతదేశంలో ఉండే నాయకులు డిక్టేటర్షిప్స్ ఇవన్నీ చెప్తారు. మరి మీరు ఇప్పుడు ఏంద్ర బాబు డిక్టేటర్షిప్ అంటే, ఇప్పుడు పోలీసులు కాల్చింది కాబట్టి ఆ దేశ అధ్యక్షుడు డిటె డిక్టేటర్, సారీ నాకు అది తిరగలేదు, వాడు ఏమన్నా నిరంకుశిత పాలకుడా, డిక్టేటరా వాడు ఏమన్నా? ఇంత దారుణమైన అమెరికాలో వాడు వచ్చి మళ్ళీ దేశ ప్రపంచానికి నీతులు చెప్తాడు. ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. మన భారతదేశంలో మనం పోలీసులపైకి రాళ్ళు రువ్వేంత ధర్నాలు చేస్తారు, రాస్తారోకాలు చేస్తారు. అయినా పోలీసులు ఎక్కడ లాఠీ చార్జ్ చేయడం కానీ అట్లాంటివి చేయడం కానీ చేస్తారు. కానీ డైరెక్ట్ గన్ను తీసుకొని కాల్చే సందర్భాలు అయితే చాలా తక్కువ. కానీ అమెరికాలో అసలు వాడు మంచోడా చెడ్డోడా వాడిని ఏం చేస్తున్నాడని లేదు, అసలు వానితోటి నెగోషియే నెగోషియేషన్ చేయరు, డైరెక్ట్ కాల్చి పడేయడమే, కాల్చి దుబ్బడమే. ఇంత దారుణమైన అమెరికాలో వాడు మన ప్రపంచానికి నీతులు చెప్తారు. ఒకసారి వారి వ్యవస్థను వారు మార్చుకోవాలి. ఎందుకంటే ఒక అమాయక వాడు అమాయకుడా లేకపోతే వానికి పిచ్చిలేసిందా మెంటలేసిందా ఏం అసలు తెలుసుకోకుండానే చంపేసిందంటే ఇది ఎంత దారుణం అండి. మళ్ళీ హ్యూమన్ రైట్స్ గురించి ఈ చెత్తనా కొడుకులు అమెరికా నుంచి వచ్చే హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు వాడు వీడు చెత్తనా కొడుకులు వచ్చి మన ఇండియా మీద లెక్చర్లు ఇస్తారు, ఇండియాలో పోలీసులు అణచివేత, హ్యూమన్ రైట్స్ అని చెప్పేసి. అదో ఆస్ ఆస్పెక్ట్ పోలీసుల అణచివేత మన ఇండియాలో లేదని కాదని చెప్తున్నాయి. మరీ ఇంత దారుణంగా అసలు వాడు దేనికోసం చేసిండో తెలియకుండా గన్తో కాల్చి చంపేసడం అంటే మరీ దారుణం కదా. ఒకసారి ఆలోచించండి ప్రజలారా, వాళ్ళతో పోలిస్తే మనం చాలా సేఫ్ జోన్లో ఉన్నామని, మన భారతదేశం చాలా సేఫ్ జోన్లో ఉందని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి.